సో దాదాపుగా మీ అందరికి తెలుసు, సో మొబైల్ అనేది ఇప్పుడు మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఒక బాడీలో ఒక భాగం అయిపోయింది. సో అది లేకోకున్నట్టు మనం లైఫ్ లేదు అన్నట్టు. ముఖ్యంగా ఏంటంటే మొబైల్ ఫోన్స్లో మనకు సంబంధించి మెమోరీస్, సో మన ఫ్యామిలీస్తో కానీ మన ఫ్రెండ్స్తో సంబంధించిన మెమోరీస్ ఉంటాయి. దాంతో అట్ the same time మన ట్రాన్సాక్షన్స్ ఏవైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మొబైల్ ద్వారానే చేస్తున్నాం. సో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏదైనా మన ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, తర్వాత మనకు ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఏంటంటే ఈమెయిల్ ఇట్లాంటి వాటిలో మనం సేవ్ చేసుకుని ఉంటాం. తర్వాత మన కాంటాక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the మన కాంటాక్ట్స్ అన్నీ కూడా మన మొబైల్ అంటే మెమొరీ అనేది మనం పక్కన పెట్టేసాం. సో కాంటాక్ట్స్ సేవ్ చేసుకుని ఉంటాం కాబట్టి ఎవరైనా కూడా మొబైల్ లాస్ అయిందంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి సంబంధించిన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి సో మనకి ఏదైతే ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ద్వారా ఎవరైతే బాధితులు వాళ్ళు మొబైల్ ఫోన్స్ లాస్ చేసుకుంటారో వాళ్ళకి మళ్ళా తిరిగి ఇచ్చేది ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్. ఇప్పటిదాకా మనం దాదాపుగా ఈరోజు మనం దాదాపు ఏడు వందల మొబైల్స్ మనం రికవర్ చేయడం జరిగింది. ఎనిమిది విడతల్లో దాదాపు మూడు మూడు వేల త్రీ థౌజండ్ సెల్ ఫోన్స్ మనం యాక్చువల్గా రికవర్ చేయడం జరిగింది. సో మా సైడ్ నుంచి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ మొబైల్ ని సెక్యూర్ చేసుకోవడం అనేది మీ సైడ్ నుంచి కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ అలసత్వం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మొబైల్స్ వాళ్ళు లాస్ అవుతారు. సో దాన్ని తర్వాత హార్డ్ ఎర్న్డ్ మనీ ఉంటే కొంతమంది ఈవెన్ ఒక ఈఎంఐ పే చేసి కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు. సో కాబట్టి దానికి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఏదైనా రియల్గా మామూలుగా మన నెగ్లిజెన్స్ లేకపోవడం వల్ల లా లాస్ అయ్యింటే మాత్రం కంపల్సరీగా పోలీస్ వారు మీకు ఎప్పుడు అన్ని వేళలా అవైలబిలిటీ ఉంటాం. సో మీ లాస్ అయిన మొబైల్స్ ఏదైతే ఉంటుందో కంపల్సరీగా అన్ని ఎఫర్ట్స్ పెట్టి మేము తీసుకోవడానికి మా సైడ్ నుంచి మేము ప్రయత్నం చేస్తాం. Thank you.